మొత్తానికి ఘట్టం చాలా రమ్యమైనది. ఈ రోజున వినడం మన యొక్క భాగ్యం ఇది. అలాంటి విద్యని స్వీకరించి ఇంద్రకీల పర్వతానికి వెళుతూ ఉన్నాడు. పైగా ఎలా వెళుతున్నాడంటే ధనుర్బాణములన్నీ పట్టుకున్నట్ట వెళుతూ ఉంటే తోవలో ఒక వృద్ధ బ్రాహ్మణుడు కనబడ్డాడు. కనబడి, ఏమిటయ్యా ఇలా వస్తున్నావు నువ్వు, ఇది తాపసులు సంచరించే ప్రాంతము, అంటే నేను తపస్సు చేసుకోవడానికి వచ్చాను అన్నాడు. తపస్సు చేసుకోవడానికి ఇదా వేషం, ధనుర్బాణాలు పట్టుకుని వస్తావా నువ్వు? తపస్సు హింసకు దూరమైనది, నువ్వు ధనుర్బాణాలు పట్టుకు రావడం తగదు సుమా అంటే ఆయన గొప్ప మాట అంటాడు. నేను క్షత్రియుణ్ణి, గొప్ప మాట, నేను క్షత్రియుణ్ణి, ధర్మరక్షణ కోసం క్షాత్రాన్ని నేను అవలంబించున్నాను. నేను పట్టుకున్న ఆయుధములు ధర్మరక్షణ కోసం, నా ధర్మంలో నేనున్నాను. నా క్షాత్రధర్మాన్ని మరింత గొప్పగా చేయడం కోసం నేను తపస్సుకొచ్చానే కానీ నా క్షాత్రధర్మాన్ని పరిత్యజించి రాలేదు. క్షాత్రధర్మం క్షత్రియుడికి హింస కాదది, హింసా మార్గం కాదది, నా స్వధర్మం అన్నాడు. భేష్, నిన్ను మెచ్చుకున్నానయ్యా, నీ మనస్సును పరీక్షించడానికే ఈ రూపంతో వచ్చాను అన్నట్ట. ఎవరయ్యా అని చూస్తే ఆయన ఇంద్రుడండి. ఆయన తన స్వరూపాన్ని చూపించాడు. చూపించి నీకు విజయము కలుగ్గాక, సాధన చెయ్యు అని దీవించి ఆ తపస్సు సరిగ్గా జరగాలి, నిర్విఘ్నంగా జరగాలి అని అనుగ్రహించి పంపించి వేశాడు. అప్పుడు ఈయన త- కఠినమైన తపోదీక్ష స్వీకరించాడు. పైగా తపోదీక్ష అంటే కేవలం మంత్రజపము ధ్యానమే కాదు, తపస్సులు ఎన్నుంటాయో చూడండి. ఒకటి ఆరాధన, జపము, ధ్యానము, నియమపాలన, ఉపవాసాది దీక్షలు, ఇది కలిపి తపస్సు. అందుకని ఒక పార్థివలింగాన్ని అక్కడ నిలబెట్టుకుని ఆ పార్థివలింగానికి నిత్యం పూజ చేస్తూ శివారాధన చేస్తూ జపము తపము చేస్తూ ఉన్నాడు. ఇలాగ బహుకాలం గడిచింది. అప్పుడు పరమేశ్వర ఆయన నుంచి వచ్చిన తేజస్సుకి, తపస్సు వల్ల వచ్చిన తేజస్సుకి ముల్లోకాలు అల్లల్లాడేటండి, అంత తేజస్సు. అప్పుడు దేవతలు వెళ్ళి శివుణ్ణి ప్రార్థన చేశారు, అయ్యా ఇలా మహాతపస్సు చేస్తున్నాడు, నువ్వు దిగవయ్యా అని. చూసారా, మనం గట్టి పట్టుపడితే మన పట్టుదల చూసి దేవతలే భగవంతుడిని దింపుతారు. ఇది తెలుసుకోవాల్సింది. మన పని మనం చేస్తూ ఉంటే దేవతలే దింపుతారు. దింపారు. పరమేశ్వరుడు నేను వెళ్తాను నాకు తెలుసు, మీరు మీ మీ స్థానాలకు వెళ్ళండి అని చెప్పి ఆయన దిగి వస్తున్నాడండి. నేరుగా రావచ్చుగా, ఎలా ఉన్నవాడు అలాగే పార్వతీ సమేతుడే రావచ్చుగా. పైగా ఇక్కడ అర్జునుడు చాలా అద్భుతంగా సాధన చేస్తున్నాడు శివుని, పార్వతీ సమేతుడైన పరమేశ్వరుని ధ్యానం చేస్తున్నాడు. ఆ రూపంతోనే రావచ్చు కదా. ఇక్కడ తెలుసుకోవాల్సింది, మనం భగవంతుడిని ఏ రూపంతో ధ్యానిస్తే ఆ రూపంతో వస్తాడు అనుకోవద్దు. మనం తలంచిన రూపంతో రాకపోవచ్చు, మనకు కావలసిన రూపంతో వస్తాడు. ఇది తెలుసుకోవాల్సింది. ఇప్పుడు ఆయన ఒక అద్భుతమైన రూపధారణ చేసి వస్తున్నాడు. ఆ రూపము ఆది కిరాత రూపము. పరమేశ్వరుడు ఒక్కసారి తన రూపాన్ని మార్చుకున్నట్టండి, మార్చుకుని వస్తున్నాడు. ఆ వస్తున్న సౌందర్యాన్ని మనము దర్శిద్దాం. ఎందుకంటే ఒక్కొక్క మూర్తికి ఒక్కొక్క ప్రయోజనం చెప్పింది శాస్త్రం. ఏ మూర్తిని ధ్యానిస్తే ఏం కలుగుతుందో శాస్త్రం చెప్పింది. దక్షిణామూర్తిరజ్ఞానం కిరాత శత్రుపీడనం పార్వతీశ అశుభంచైవ నిర్మూలయతు మామకం. ఇది శాస్త్రంలో చెప్పిన వాక్యం. దక్షిణామూర్తిని ధ్యానం చేస్తే అజ్ఞానాన్ని పోగొడతాట, ఆది కిరాత స్వామిని ధ్యానిస్తే శత్రునాశనం జరుగుతుందటండి.
పార్వతీ సమేతంగా కైలాసంలో కూర్చున్న ఫ్యామిలీ ఫోటో ఏది? గణపతి, కుమారస్వామి, శివుడు, పార్వతి కూర్చున్న రూపాన్ని ధ్యానిస్తే శుభములు కలిగి అశుభాలు పోతాయట. ఇప్పుడు మనకి ఇందులో ఏ మూర్తి కావాలి? నాకైతే మూడు కావాలి. ఒకవైపు పరమ దక్షిణామూర్తి రూపం అజ్ఞానం పోగొట్టాలి. శత్రునాశనానికి ఆదికిరాత స్వామి కావాలండి. శత్రునాశనం అనగానే వెంటనే మన శత్రువుల లిస్ట్ అంతా రాసుకుని ఆదికిరాత స్వామిని తలంచుకోమని కాదు ఇక్కడ అర్థం. అసలు శత్రువుని పోల్చుకోవడం కూడా కష్టం. ఒక్కొక్కప్పుడు మనం వాడు శత్రువు అనుకుంటాం, వాడే మనకు చాలా మిత్రుడు అవుతాడు. మిత్రుడు అనుకున్నవాడు కూడా పక్క బల్లంలా తయారవచ్చు. కానీ శత్రువులో మనం డిసైడ్ చేయొద్దు. ఈశ్వరుని శరణు వేడి నాకు శత్రువులను పోగొట్టవయ్యా అని అడగండి, ఆయన చూసుకుంటాడు ఆయన పని. శత్రువులు అంటే ఒక్కటే, ఒక్కడు గుర్తుపెట్టుకోవాలి. శత్రువులు అనగా ప్రతికూల శక్తులు. మనం ఎదగకుండా అడ్డుకునే వాళ్ళందరూ శత్రువులే. అది ఆధ్యాత్మిక మార్గంలో కావచ్చు, భౌతిక మార్గంలో కావచ్చు, ఎక్కడైనా సరే మనకు ప్రతికూలతలు శత్రువులు. ఒక్కొక్కసారి బయటే కాదు, మన లోపల శత్రువులు ఉంటాయట. సాధన చేద్దామనుకోగానే వచ్చే అపనమ్మకం ఒక శత్రువు, అశ్రద్ధ ఒక శత్రువు, సంశయం మరొక శత్రువు, దానికి తోడు నిద్ర బద్ధకం మరొక శత్రువులట. కొంతమంది సాధన చేద్దామని కూర్చుంటారు, తెల్లవారుజామున అలారం పెట్టుకుంటారు, నాలుగు గంటలకు లేద్దామని, అది మోగుతుంది, వెంటనే కొట్టి రేపటి చేద్దామంటాడు. ఆ రేపట్టుండి అనేది అలా గోడ మీద ఎప్పుడూ ఉంటుంది. ఇవన్నీ మనలో శత్రువులు. ఈ సర్వశత్రువు నాశనం చేసే రూపము ఆదికిరాత రూపము. అందుకు ఇప్పుడు వచ్చే ఆదికిరాతుడు అర్జునుడికే కాదు, మనకి కావాలి. అందుకు ఆదికిరాతమూర్తిని ధ్యానిద్దాం. ప్రభాత కాలంలో దక్షిణామూర్తిని ధ్యానించాలట, మధ్యాహ్న కాలంలో ఆదికిరాతమూర్తిని ధ్యానించాలట, సాయంకాలంలో పరివారమూర్తిని ధ్యానించాలట. మనం కూడా అంతే, పొద్దున బయలుదేరి అన్ని పనులు చేసుకొచ్చి సాయంత్రం ఫ్యామిలీ దగ్గరికి ఇంటికే వెళతాం. ఆయనకు కూడా అంతే, సాయంత్రం వచ్చేటప్పటికి ఫ్యామిలీ సెటప్ అంతా. ఇలా శివమూర్తికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రయోజనం ఉంది. ఇప్పుడు మనకి ఆ కిరాతమూర్తి ఎంత అందంగా ఉన్నాడు చూడండి. కాంచన వర్ణాపఘనుడయి మహోన్నత కార్ముక హస్తుడయి కాలకంఠుడు ఎరకు రాజయ్యే అద్రీంద్ర తనూజయు వనచరీ భావంబు వరలదాల్చే. ఎంత అందంగా ఉన్నాడంటే శరీరం అంతా బంగారు రంగుతో మెరిసిపోతుంది శివునికి. ఆ చక్కని బంగారు వన్యతో ఉన్నటువంటి వాడు చక్కని తలపాగా చుట్టుకుని దానిపై ఒక నెమలి పింఛం పెట్టుకున్నట్ట. ఆటవికులు పింఛాలు ఇవన్నీ పెట్టుకుంటారు, అది పింఛం పెట్టుకున్నట్ట. ఆ పెట్టుకుని ఆ మూడవ కన్ను కాస్త ఎర్రని బొట్టులా మారిపోయింది చక్కగా. ఆ గంగమ్మ తలపాగాలా మారిపోయింది. ఆ నెలవంక కాస్త నెమలి పింఛంలా మారిపోయిందిట. అంతవరకు ఆయన పట్టుకున్నటువంటి త్రిశూలము, దాని తర్వాత పినాకము, అవన్నీ ఒక వెదురు బద్దతో చేసిన ధనుస్సుగాను అమ్ముల పొదిగాను మారిపోయాయి. పులితోలు, దానికి తోడు అక్కడ ఆటవికులు కట్టుకునే నారవస్త్రములు అవన్నీ ఉన్నాయి. పైగా ఈ నాగాభరణములు కాస్త పూల ఆభరణాల్లా మారిపోయాయిట. ఇక ఆవిడ కూడా ఆయనకు తగ్గట్టు తయారైందిట మొత్తం. అందుకే నీ వేషం నీదే, నా వేషం నాదే అనలేదు ఆవిడ. ఆయనకు తగ్గట్టు ఆవిడే తయారైందిట, అచ్చంగా శబరిగా మారిందిట. ఇది రుద్ర నమక నమకంలో మూడవ అనువాకానికి ధ్యానమూర్తి అండి ఇక్కడ. అంటే మూడవ అనువాకం మీరు జపం చేస్తే ఏం ఫలితమో ఈ కిరాతార్జునీయ ఘట్టం వింటే అంత ఫలితం ఇక్కడ. మూడవ అనువాకానికి ధ్యానమూర్తిని ఇక్కడ చూపిస్తున్నారు ఇక్కడ.
ఒక్కసారి రూపం మన విశ్వనాథ వారి భాషలో చూడాలి అంటే, తలపై జాబిలి నెమ్మి పించెయము వేదస్వానముల్ ముందు అమ్ములు నున్ముమ్మొన వింటి బద్దయక రాంభోజాత యుగ్మంబునన్ మలరా కూతురు బోయసాని వెనువెంటన్ రాగ మాయామృగమ్ముల వేటాడు పుళిందరాజును యద సంప్రార్థింతు విశ్వేశ్వర అన్నారు. ఇక్కడ ఎంత అందమైన మాట చూడండి. ఇక్కడ తలపై జాబిలి నెమ్మిపించెయము వేదస్వానముల్ ముందు, వేదములే వేట కుక్కలే ఉన్నాడు చుట్టూ కూడా. అమ్ములును ముమ్మున వింటి బద్దయు కరాంభోజాత యుగ్మంబునన్ మల రా కూతురు బోయసాని. అర్థం కాలేదు కదా, ఎందుకంటే తెలుగు మాట తెలుగు వాళ్ళకు మాత్రమే అర్థం కాదు.